Harshadhew, sit properly. Sit properly. Harshadhew, sit properly. Sit properly. You sit like this. Okay? Sit properly నాన్న. మంచిగా కూర్చో నాన్న, మంచిగా కూర్చో. హర్ష, Harshadhew, Harshadhew. ఆ? దోశనా? దోశ ఇస్తుందిలే, మమ్మీ ఇస్తుంది కానీ నువ్వు మంచిగా కూర్చో. హర్ష నాన్న, కానీ మంచిగా కూర్చో. ఈడ చెప్పిన మాట వినావారా? వినావా? చెప్పిన మాట వినావా? వింటావా? వింటావా? చెప్పిన మాట వింటావా? ఆ? చెప్పు నాన్న. హర్ష, Harshadhew, వింటావా? ఆ? ఏంటి ఇది? బిస్కెట్స్ అని తీసుకొని ఎంటీ బౌల్ ఇస్తున్నావా? ఎంటీ బౌల్ ఇస్తున్నావా? ఉం? ఓకే, నేను నీతో ఉండా, ఫ్రెండ్షిప్ చేయ నీతో. కాఫీ, కాఫీ నాకు కూడా తెలుసు కాఫీ అన్నది. బాయ్ మరి. కాఫీ వద్దురా, కాఫీ వద్దు, కాఫీ వద్దు.